Welcome to New T V Telugu. Pithapuram పట్టణానికి చెందిన మై_నర్ బాలికపై మాధవపురం చెత్త డంపింగ్ వద్ద నిన్న సాయంత్రం అఘాయిత్యం జరిగిందని తెలిసి చాలా బాధ కలిగింది. ఆ సమయంలో అప్రమత్తమైన స్థానికులు నిందితుడిని పట్టుకుని పోలీసులకు అప్పగించడంతో ఈ అఘాయిత్యం వెలుగులోకి వచ్చింది. లేని పక్షంలో నిందితుడు తప్పించుకోవడానికి ఆస్కారం కలిగేది. ఈ అమానుష చర్యను సభ్య సమాజంలోని ప్రతి ఒక్కరూ ఖండించాలి. ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా అప్రమత్తంగా ఉండాలి. ఈ దుస్సంఘటన గురించి తెలిసిన వెంటనే ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాలికను పరామర్శించి మెరుగైన వైద్య సేవలు అందించాలని జిల్లా అధికారులను ఆదేశించాను. ప్రభుత్వ పరంగా అన్ని విధాల బాధితురాల్ని వారి కుటుంబ సభ్యులకు సహాయ సహకారాలు అందజేస్తాం. ముద్దాయికి కఠిన శిక్ష పడేలా చర్యలు తీసుకుంటాం. ఇటువంటి ఘటనలు జరగకుండా పోలీసులు అప్రమత్తంగా ఉండాలి. స్థానిక జనసేన నాయకులను కూడా ఆ కుటుంబాన్ని పరామర్శించి ధైర్యం చెప్పి సహాయం అందించాలని స్పష్టం చేశాము.
అయినా ఆ పిల్ల చెప్పినా కదా, మేము చెప్పినా మేము చూడలేదు చేయలేదు. ఆ పిల్ల చెప్పినా కదా, లేదు మరి ఆ పిల్ల చెప్పినా కదా, మేము చెప్పినా కాదు కదా. ఇప్పుడు మేమైతే చూసాం, అది కాదు కదా. వచ్చిన పిల్ల ఆ పిల్ల అంటుంది ఇలాగని. ఈ ఆట ఎందుకు ఎక్కేది? అది ఇప్పుడు తెలిసిన అనుకో ఏదో అడుగుతుంది.